Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు బిగ్ సైజులో ఫ్రెండ్స్ మరి కేవలం 2 పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి అలానే మరి ముర్రలతో కూడా ఉందట, 2 పళ్ళ కోడే ఫ్రెండ్స్. మరి ఈ దూడ అయితే ఇప్పుడు అమ్మకానికి ఉందని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది.
లేదా?
అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం పడమటి యాలేరు గ్రామం నుంచి రైతు నరసింహులు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి 2 పళ్ళ దూడ, అలానే మరి దీని రేటు వచ్చేసి 75,000 75,000గా చెప్తున్నారు.
నిలువెత్తనా?
మరి సేద్య పండ్లు కాను అలానే ఇరువైపులా మంచి భరోసా ఇస్తామన్నారు.
అంతా తీసిన.
దూడను కాను కోడె యొక్క పనితీరు చూశాక మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి కోడెపై ఇంట్రెస్ట్ వారు మరి వీడియో కిందలే రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి. మరి దూడ గురించి ఇంకొన్ని వివరాలు మీకు కావాలనుకున్నా మరి నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
నిలువెత్తుకో, నిలువెత్తుకునా?
వెనకది
అంతా తీసిన.
నా ముందర కొంచెం బాగా కనపడుతుందా?
కానొస్తుంది.
ఇప్పుడు వెనక్కి తిప్పుతాను, ముందర పక్క నేను తీసుకుంటాను.